పశుపతీశ్వర పార్వతీశ్వర భక్త జన సంరక్త శంకర వశిమిగాదుదు వసుధ లోపల వాసంబు చేయను ఇకను సాలును వ్యసనమందుటు వెతల బొంగుతు శివ శివాయని శరణలేకను అజ్ఞానములో ఉండేటి మమ్మాదుకో శివశంకర, మమ్మాదుకో శివశంకర. శిశు బాధ కాక వేరే నిక్కమొక్కసారి నిన్ను శరణ చేయలేము శంకర, మమ్ము మన్నన చేసి కావవ నాదు శాంభవి శంకర, శివ నాదు శాంభవి శంకర. కైలాస వాస నిలయ కాలకంఠ సాంబమూర్తి కాసుకున్నానయ్య నీ పాదాల వింద సేవ కొరకు మోసబుచ్చుకు యమున సే ఈశ్వ పరమేశ్వ జగదీశ్వ శంభో శంకర. కన్న తల్లి తండ్రి వింటూ ఉన్న సుఖము కాక వేరే ఒక్క సుఖము వెరగనైతిని. అప్పలు చెల్లెళ్ళు బాంధవులు అన్నదమ్ములు కన్న బిడ్డలు పొట్టుగుందరు మరల బిడుదురు ముట్టరాదని వెంట వస్తురు పెట్టి తిరిగి చూడగానే పరిగెత్తుకొస్తురు శంకర శివ నాద శాంభవి శంకర శివ.